కెప్టెన్గా చెన్నై సూపర్ కింగ్స్కి 5 కప్పులు అందించిన మహేంద్ర సింగ్ ధోనీ నిన్న నాయకుడిగా తన లాస్ట్ మ్యాచ్ అయితే ఆడేశాడు. రెగ్యులర్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్కి గాయం కారణంగా సీజన్ నుంచి దూరం అవడంతో సీజన్ మధ్యలో కెప్టెన్సీ బాధ్యతలు అందుకున్న ధోనీ ఈసారి జట్టును విన్నింగ్ ట్రాక్ అయితే ఎక్కించలేకపోయాడు. కానీ సీజన్ మధ్య నుంచి చెన్నై ఈసారి కొత్త కుర్రాళ్లకు టీంలో అవకాశాలు ఇచ్చింది. ఆయుష్ మాత్రే, షేక్ రషీద్, అన్షుల్ కాంబోజ్, ఉర్విల్ పటేల్ అంటూ చాలామంది యంగ్ ప్లేయర్స్ ఈసారి సిఎస్కే తరపున ఆడాలన్న తమ కలను తీర్చుకున్నారు. యంగ్స్టర్స్కు ఇంతలా అవకాశాలు ఇస్తున్నాడంటే ఈసారి సీజన్ తర్వాత ధోనీ ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటిస్తాడనే ప్రచారం జోరుగా సాగింది. ఇప్పటికే 44 ఏళ్ల వయసులో ఉన్న ధోనీ ఫిట్నెస్ పరంగా గాయాలతో ఇబ్బందులు పడుతున్నా అలాగే బండి లాగిస్తున్నాడు. నిన్న గుజరాత్పై కెప్టెన్గా తన ఆఖరి మ్యాచ్ ఆడేసిన ధోనీ చివరి మ్యాచ్లో చెన్నైని విజయపదంలో నడిపించాడు. సీజన్ను విక్టరీతో ముగించిన సందర్భంగా మాట్లాడిన మాహి తన రిటైర్మెంట్ ఆలోచనలకు ఇంకా 4-5 నెలల సమయం ఉందని క్లారిటీ అయితే ఇచ్చాడు. తను వచ్చే సీజన్ ఆడాలి అంటే ఫిట్గా ఉండడం అవసరం అన్న ధోనీ తనలో టైమింగ్ అయితే ఇంకా పోలేదని, కానీ 4-5 నెలలు గడిస్తేనే కానీ తను ఏం చెప్పలేని పరిస్థితి ఎప్పట్లానే ఉంటుంది అన్నాడు. 2 నెలల సుదీర్ఘ సీజన్ కారణంగా ఇంటిని మిస్ అయ్యానన్న మాహి రాంచీకి వెళ్ళి బైక్ డ్రైవ్స్ చేయాలన్న తన కోరికను వెలిబుచ్చాడు. తన దగ్గరున్న చాలా టైంతో బాగా ఆలోచించుకుని సమాధానం చెబుతానని, తన సీన్ అయిపోయిందని అయితే చెప్పట్లేదని, అలా అని నెక్స్ట్ సీజన్ ఖచ్చితంగా వస్తానని కూడా చెప్పలేనన్నాడు. తనకు అవకాశం ఉంది కాబట్టి ఆలోచించుకుని చెప్తానంటూ క్లారిటీ అయితే ఇచ్చాడు. వెళ్తూ వెళ్తూ ఇంకో మాట కూడా చెప్పాడు మాహి. చాలామంది ప్రదర్శనల గురించి మాట్లాడుతూ ఉంటారు, పర్ఫార్మెన్సెస్ చూసుకుని రిటైర్మెంట్ ఇచ్చేయాలి అంటే చాలామంది 22 ఏళ్లకే రిటైర్మెంట్ ఇచ్చేయాలంటూ తన హేటర్స్కి గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు మాహి. చూడాలి మరి 45 ఏళ్ల వయసులో ఐపీఎల్ ఆడిన అత్యంత పెద్ద వయస్కుడిగా ధోనీ మళ్ళీ తిరిగి వస్తాడా, లేదా 18 ఏళ్ల తన ఐపీఎల్ కెరీర్లో 5 సార్లు తన జట్టు చెన్నై సూపర్ కింగ్స్ని ఛాంపియన్గా నిలిపిన నాయకుడిగా ఐపీఎల్ నుంచి సైలెంట్గా ధోనీ వెళ్ళిపోతాడా?